తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. కాంటాక్ట్ 8499938881.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ క్లిక్ చేసి నా కమ్యూనిటీలో జాయిన్ కండి. ప్రతి ఒక్క వీడియో మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరుతుంది. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఫస్ట్ ఈ అంశం మీద మీ అభిప్రాయం ఏంటో నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. లోకేష్, కేటీఆర్ ఇద్దరూ హైదరాబాద్లో రహస్యంగా భేటీ అయ్యారు. డిన్నర్ మీటింగ్లో పాల్గొన్నారు. అనేక అంశాల గురించి వీళ్ళిద్దరి మధ్య చర్చ జరిగింది. అది కూడా ఎస్పెషలీ రాజకీయం గురించి, రాజకీయపరమైనటువంటి అంశాల గురించి ఇద్దరు చర్చించుకున్నారు, మాట్లాడారు. చీకట్లో ఈ భేటీ జరిగింది అనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ఆరోపణ. ఈ ఆరోపణ వాళ్ళు వీళ్ళు చేయటం కాదు, సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy చేశాడు. కాబట్టి ఈరోజు ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నాం, చర్చించుకుంటున్నాం, విశ్లేషణ చేసుకుంటున్నాం. ఈ నేపథ్యంలోనే అసలు ఈ అంశంపై, ఈ విమర్శపై, ఈ కామెంట్పై మీరేమనుకుంటున్నారు? వాళ్ళిద్దరూ నిజంగానే కలిశారనుకుంటున్నారా? ఇవి కేవలం ఆరోపణలు మాత్రం అనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటనేది కూడా నాకు ఖచ్చితంగా ఫస్ట్ ఎస్ ఇద్దరూ కలిసే ఉండొచ్చు, నో ఇద్దరూ కలిసే అవకాశం లేదు అనేటటువంటి ఈ రెండు అభిప్రాయాల మీద, ఎస్ ఇద్దరూ కలిసే ఉండొచ్చు, నో ఇద్దరూ కలిసే అవకాశం లేదు అనేటటువంటి ఈ రెండు అభిప్రాయాల మీద మీ అభిప్రాయం ఏదో స్పష్టంగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. revanth reddy ఈ ఆరోపణ చేశాడు. ఏ ఆరోపణ? ప్రధానంగా ఇద్దరి మధ్య పొలిటికల్ వింద్, రహస్య సమావేశం జరిగింది, పొలిటికల్ విందు కూడా జరిగింది హైదరాబాద్లోనే. మళ్ళీ నోట్ చేసుకోవాల్సినటువంటి, అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి పాయింట్ ఏంటయ్యా అంటే, హైదరాబాద్లో వీళ్ళిద్దరూ ఒక విందు సమావేశానికి హాజరయ్యారు. పొలిటికల్గా వీళ్ళిద్దరి మధ్య భేటీ జరిగింది, రహస్యంగా మాట్లాడుకున్నారు అనేటటువంటి అంశాన్ని revanth reddy విమర్శనాత్మకంగా తీసుకొచ్చాడు, విమర్శ చేశాడు, కామెంట్ చేశాడు. ఇప్పుడు ఇది సంచలనంగా మారింది. ఎందుకంటే ఈ రెండు వైరు పక్షాలు, అవునన్నా కాదన్నా సరే. ఎస్, కేటీఆర్ కానివ్వండి, nara lokesh కానివ్వండి, ఆయన టీడీపీ పార్టీలో నంబర్ 2 అయితే ఈయన బీఆర్ఎస్ పార్టీలో నంబర్ 2. ఇద్దరికీ రాజకీయంగా వైరుధ్యం ఉంది. సరే, స్నేహం పర్సనల్గా ఉంటే ఉండొచ్చు, కానీ రాజకీయంగా వైరుధ్యం ఉంది ఇద్దరిలో. ముఖ్యంగా కేటీఆర్ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, కేసీఆర్ కానీ, చంద్రబాబు అన్నా తెలుగుదేశం అన్నా సరే కత్తులు నూరుతూ ఉంటారు. ఇప్పటికీ యాంటీ టీడీపీ అనేటటువంటి అంశం మీద ఆ పార్టీ డ్రైవ్ అవుతోంది. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాబట్టి అనేక ఆరోపణలు, రెండు రాష్ట్రాల మధ్య ఏ వివాదం ఉన్నా సరే, ముఖ్యంగా జల వివాదాలు ఇప్పుడు బనకచర్ల ఆల్రెడీ నడుస్తోంది. దాని మీద కూడా చంద్రబాబుకు అప్పనంగా నీళ్ళు ఇచ్చేస్తున్నాడు, గోదావరి నీళ్ళు కట్టబెట్టేస్తున్నాడు. అసలు గోదావరిలో నీళ్ళంతా ఆంధ్రప్రదేశ్ తరలించుకుపోతుంటే రక్తం మరిగిపోతోంది, సలసలా కాగిపోతున్నాం అని చెప్పేసి హరీష్ రావు, కేటీఆర్ వంటి వాళ్ళు ప్రతిరోజు మాట్లాడుతూనే ఉన్నారు. ఆఖరికి కవిత కూడా బనకచర్ల మీద రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ, కాంగ్రెస్ని టార్గెట్ చేస్తూ కూడా అనేక విమర్శలు చేసింది. అలాంటిది మరి ఆ విమర్శల నుంచి తట్టుకోవడానికో తిప్పికొట్టడానికో తెలియదు కానీ మమ్మల్ని అంటున్నారు, మరి నువ్వు చేసింది ఏంటయా అని చెప్పేసి revanth reddy కూడా ఎత్తుకున్నాడు. ఏమంటున్నాడు దీని మీద చిట్చాట్లో, దీని మీద ఈ బనకచర్ల ఇష్యూ మీద ముఖ్యంగా జలవనరుల శాఖ, కేంద్ర జలవనరుల శాఖ మంత్రి పాటిల్ తోటి revanth reddy అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఇద్దరు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉమ్మడిగా భేటీ అయిన సందర్భంగా, జల వివాదాలు, జల అంశాలకు సంబంధించినటువంటి భేటీ జరిగిన సందర్భంగా అనేక విమర్శలు వస్తున్నటువంటి తరుణంలో మీడియాతో చిట్చాట్లో మాట్లాడాడు revanth reddy. ఆయన ఏమంటాడు, జస్ట్ ఒక పార్ట్ మాత్రం చూపిస్తున్నా, చాలా ఉంది. సో హైదరాబాదులో లోకేష్ని కేటీఆర్ చీకట్లో ఎందుకు కలిశారు? కేటీఆర్ మీద ఇక డ్రగ్స్ తీసుకున్నాడనే ఆరోపణలు, ఇతనికి సంబంధించిన వ్యక్తి కూడా డ్రగ్స్ తీసుకున్నాడు, అతను చచ్చిపోయాడు, ఈ వ్యవహారాలు చాలా గొడవలు ఉన్నాయి. అవి మనకు అప్రస్తుతం సబ్జెక్ట్ అది కాబట్టి నేను దాని గురించి ప్రస్తావించట్లేదు. దానికి కౌంటర్గా నన్ను ఇంత మాట అంటావా, నేను వాళ్ళతో భేటీ అయ్యానంటావా, నిన్ను కోర్టుకి ఇడుస్తాను, అది ఇది అని చెప్పేసి కేటీఆర్ కూడా కొంత రిటార్ట్ ఇచ్చే ప్రయత్నం చేశాడు. ఇక్కడ మనం ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది, అండర్లైన్ చేసి చూపించవలసింది, చెప్పుకోవాల్సింది ఏంటయ్యా అంటే, హైదరాబాదులో లోకేష్ని కేటీఆర్ చీకట్లో ఎందుకు కలిశారు అనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి అంశం. ఒక రకంగా లాజికల్గా చూసినా కానీ తెలంగాణలో టీడీపీ పార్టీకి పెద్దగా ఆశలు లేవు, పెద్దగా బలంగా కూడా లేదు. అలాంటప్పుడు లోకేషే ప్రత్యేకంగా వెళ్ళి, పైగా అధికారంలో కూడా వాళ్ళు లేరు కదా, టీఆర్ఎస్ అధికారంలో ఉందా? లేదు కదా, ప్రత్యేకంగా వెళ్ళి కలవాల్సినటువంటి అవసరం కూడా లేదు. కాబట్టి కేటీఆరే లోకేష్ని కలిశాడు అనేటటువంటి ఆరోపణ చేసినప్పుడు ఎక్కడో 0.1% నిజమై ఉండొచ్చేమో అని చెప్పేసి ఆలోచన చేసే అవకాశం, అనుమానం వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. అయితే ఇది revanth reddy మొట్టమొదటిగా తనంతట తాను చేస్తున్నటువంటి విమర్శ కాదు. కొన్ని రోజుల క్రితం మీరు గూగుల్లోకి వెళ్ళి కూడా చూస్తే కొన్ని రోజుల క్రితం ఇదే విమర్శ ఈయన చేశాడు. సామా రామ్మోహన్ రెడ్డి, తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యువనేత, బహుశా అధికార ప్రతినిధి, ఏదో పోస్ట్లో కూడా ఉన్నాడు ఈయన. ఈ సామా రామ్మోహన్ రెడ్డి అనేటటువంటి ఈ నేత, ఈ కాంగ్రెస్ పార్టీ లీడర్ ఇదే కామెంట్ని, నువ్వు లోకేష్ని చీకట్లో ఎందుకు కలిసావు, రహస్యంగా భేటీ ఎందుకు అయ్యావని చెప్పేసి కూడా ఒక సందర్భంలో ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కామెంట్ చేశారు. కొన్ని రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీ లీడర్ చేసినటువంటి కామెంట్నే ఈరోజు revanth reddy కూడా అందుకొని ఆయనే స్వయంగా మీడియాతో చిట్చాట్లో సామా రామ్మోహన్ రెడ్డి చేసినటువంటి కామెంట్ని పెద్దగా పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. కొంతమంది అటు సైడ్ వాళ్ళు, ఇటు సైడ్ వాళ్ళు, కాస్త అత్యుత్సాహవంతులు దాన్ని కట్ చేసి సోషల్ మీడియాలో రీల్గా పోస్ట్ చేశారు. అంతే తప్ప పెద్దగా దాని మీద చర్చ ఏం జరగలేదు, పెద్దగా పట్టించుకున్న దాఖలాలు కూడా ఏం లేదు, ఎందుకంటే చిన్న స్థాయి నేత కాబట్టి. ఇప్పుడు సాక్షాత్తు ముఖ్యమంత్రే, తెలంగాణ ముఖ్యమంత్రి ఆ కామెంట్ చేసేసరికల్లా గగ్గోలు మొదలైంది.
కేటీఆర్లో కూడా వణుకు పుట్టింది. సో దీంతోపాటు అనేక ఆరోపణలు కూడా చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే అసలు నిజంగా భేటీ జరిగిందా, వీళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణల్లో వాస్తవం ఉందా, ఎందుకు ఈ భేటీ జరిగిందనుకుంటున్నారు, ఎందుకు వాళ్ళిద్దరూ కలిశారనుకుంటున్నారు అనేటువంటి అంశం కనుక మనం చూసినట్టయితే మబ్బులన్నీ విడిపోతాయి. సో ప్రధానంగా మనం చూసినట్టయితే ఆరోపణలు అసలు నిజమా కాదా అంటే 100% ఈ ఆరోపణలు అబద్ధం అని చెప్పేసి లోకేష్ టీం తేల్చి చెప్తోంది. మాకు కేటీఆర్ను రహస్యంగా కలవాల్సినటువంటి అవసరం లేదు. గతంలో దావోస్ వంటి కార్యక్రమాల్లో చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానివ్వండి, దావోస్ వంటి ప్రాంతంలో అక్కడ అందరు పారిశ్రామికవేత్తలు వస్తుంటారు, రాజకీయవేత్తలు వస్తుంటారు, పరిపాలకులందరూ వస్తుంటారు. కాబట్టి ఆ సందర్భంగా 1-2 సార్లు కలవటం కానివ్వండి, ఉమ్మడి మీటింగ్స్లో పాల్గొనటం కానీ జరిగింది తప్ప అంతకు మించి మరో సందర్భంలో ఎక్కడా రహస్యంగా భేటీ అయినటువంటి పరిస్థితి లేదు అని చెప్పేసి అయితే కుండబద్దలు కొడుతున్నారు. అంతేకాదు, బీఆర్ఎస్ టీడీపీ ఈ అంశంలో స్పందించకపోవడంతోనే ఎక్కువగా అనుమానాలు వస్తున్నాయి తప్ప, ఈ కామెంట్ వచ్చినప్పుడు అటు బీఆర్ఎస్ కానీ టీడీపీ కానీ దీని మీద పెద్దగా నోరెవరూ మెదపలేదు కాబట్టి అనుమానాలు వస్తున్నాయి తప్ప, ఆ అనుమానాలు మీరు నిజం అనుకుంటున్నారు తప్ప ఇందుట్లో వాస్తవం లేదు అని చెప్పేసి కూడా కుండబద్దలు కొట్టినట్టుగా చెప్తున్నారు. రీసెంట్గా మాగంటి గోపీనాథ్ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే చనిపోయినప్పుడు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు అదే సందర్భంలో కేసీఆర్ రావటం, లోకేష్ అక్కడ సతీ సమేతంగా అక్కడ అదే సమయంలో వెళ్ళటం, అదే టైంలో అక్కడ హరీష్ రావు, కేటీఆర్ వంటి వాళ్ళు ఉండటం, అలా అందరూ కలిసి కూర్చొని ఆ కుటుంబాన్ని ఓదార్చారు తప్ప, అలా ఒకరికొకరు పక్క పక్కన కూర్చోవటం తప్ప రహస్యంగా భేటీ అంటూ జరగటం, ఏదో చీకట్లో మాట్లాడుకోవటం, డిన్నర్ మీటింగ్లు ఏర్పాటు చేసుకోవటం ఇవన్నీ లేవని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున కౌంటర్గా కూడా అనేక అంశాలు తెలియవస్తున్నాయి. అయితే దీని మీద వస్తున్నటువంటి మరొక ఆరోపణ ఏంటంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోసమే అంటూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాగంటి కుటుంబాన్ని బరిలోకి దింపినా సరే, లేదంటే ఎవరిని బరిలోకి దింపినా సరే తెలుగుదేశం పార్టీ సపోర్ట్ కనుక ఉన్నట్టయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు గెలిచే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశం మాట్లాడేందుకే, దీని మీద చర్చించేందుకే, దీని మీద ఒక ఒప్పందం చేసుకునేందుకే లోకేష్ని కేటీఆర్ రహస్యంగా కలిశాడు. ఆ భేటీ యొక్క సారాంశం అదే, ఆ భేటీ యొక్క ముఖ్య ఉద్దేశం అదే అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఆరోపణ చేస్తోంది. ఎందుకంటే ఇప్పుడు తాజాగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ చనిపోవటం, దానికి ఉప ఎన్నిక రావటం, ఎవరిని పెడతారు ఏంటి అనే దాని మీద చర్చోపచర్చలు జరగటం, అనేక మంది పేర్లు తెర మీదకు రావటం, ఇవన్నీ చూస్తున్నటువంటి క్రమంలో సో అంతో కొంత ఉనికి ఉన్నటువంటి టీడీపీ యొక్క మద్దతు కూడా అవసరం కాబట్టి ఇలా కలిశారేమో అనేటటువంటి అనుమానాలను అయితే రేకెత్తిస్తున్నారు. దాంతోపాటుగా ఈ బనకచర్ల మిగతా అంశాల మీద చంద్రబాబు భుజం మీద తుపాకీ పెట్టి కాంగ్రెస్ని కాల్చే ప్రయత్నం బీఆర్ఎస్ చేస్తుంది కాబట్టి కౌంటర్ చేసేందుకు గట్టిగా రిటార్ట్ ఇచ్చేందుకు, వాళ్ళని డిఫెన్స్లో పడేసేందుకు ఈ అంశాన్ని తెర మీద తీసుకొచ్చారని చెప్పేసి కూడా కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. అయితే ఒక్కసారి టీడీపీ వైఖరి మనం చూసినట్టయితే చాలా అనుమానాలకి ఫుల్ స్టాప్ పెట్టవచ్చు. ఏ రకంగా అంటారా? అసలు టీడీపీకి ఈ ఎన్నికల్లో పోటీ చేసే ఆలోచన లేదు. ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఈ ఎన్నికల్లో, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో టీడీపీకి పోటీ చేసే ఆలోచనే లేదట. మొదట్లో సుహాసిని పేరు వచ్చినా సరే, సుహాసిని నిలబెడతారు, తీసుకొస్తారు, సుహాసిని బరిలోకి దింపుతారని చెప్పేసి మొదట్లో పేరు వచ్చినా సరే అదంతా అవాస్తవం. ఆవిడని నిలిపే ఉద్దేశం కూడా చంద్రబాబుకు లేదు. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం అంత బలంగా లేదు, పైగా ప్రతిష్టాత్మకం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళు సర్వశక్తులు ఒడ్డుతారు, మిగిలిన పక్షాలు కూడా సర్వశక్తులు ఒడ్డుతాయి. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి సుహాసిని కూకట్పల్లిలో బరిలోకి దింపి ఆవిడ ఓడిపోయి కొంత ఇబ్బందులు పడ్డ సందర్భం, చెడ్డ పేరు వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు సుహాసిని ఇక్కడ దింపి ప్రయోగం చేసే పరిస్థితులు అయితే టీడీపీ లేదు. అన్నిటికన్నా ముఖ్యమైన అంశం ఏంటంటే కూటమికే టీడీపీ మొగ్గు చూపే అవకాశం ఉందట. ఆంధ్రప్రదేశ్లో కూటమి ఉంది, సరే ఇక్కడ కూటమి ఉందా లేదా, టీడీపీని కలుపుకుంటున్నారా జనసేనని కలుపుకుంటున్నారా అనేది కాసేపు పక్కన పెడదాం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ఉంది, కూటమి బలంగా ఉంది, ముగ్గురు కలిసి ఉన్నారు. మరో 15 సంవత్సరాలు 20 సంవత్సరాల పాటు కూటమి అలాగే బలంగా కొనసాగాలని చెప్పేసి ఒకరికొకరు ఆకాంక్షించుకుంటున్నారు. కాబట్టి బీజేపీ ఇక్కడ యాక్టివ్ పార్ట్ తీసుకుంటోంది. కాబట్టి ఒకవేళ బీజేపీ కనుక ఈ సీట్ అడిగితే మేము పోటీ చేస్తాం, మద్దతు ఇవ్వండి అని చెప్పేసి అడిగితే ఖచ్చితంగా మరో మాట లేకుండా వెంటనే తెలుగుదేశం కానీ జనసేన కానీ తమ మద్దతుని బీజేపీకి ఇచ్చే ఛాన్స్ అయితే 100% కనిపిస్తుందట. బీజేపీ లంకల దీపక్ రెడ్డిని పెడతారా మరొకరిని పెడతారా వాళ్ళ ఇష్టం. ఖచ్చితంగా బీజేపీ ఇక్కడ బరిలోకి దిగబోతుంది, ప్రతిష్టాత్మకంగా కూడా తీసుకుంటోంది. ఇప్పుడు కాంగ్రెస్ తర్వాత బీఆర్ఎస్ఆ బీజేపీయా తెలంగాణలో అనేటటువంటి అంశానికి సంబంధించి కీలకమైనటువంటి పోరిది కాబట్టి ఈ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు ఏంటి అనే దాని మీద మరి కొన్నాళ్ల పాటు ఒక నెరేటివ్ రన్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ సెకండ్ పొజిషన్లోకి రావడానికైనా సరే గట్టి పోటీ పడతాయి. వీలుంటే గెలుద్దాం, లేదంటే కనీసం సెకండ్ పొజిషన్లోనే ఉందామని చెప్పేసి గట్టిగా పోటీ పడతాయి. ఆ నేపథ్యంలోనే బీజేపీ ఏ ఒక్క అవకాశాన్ని వదలదు కాబట్టే అందరినీ కలుపుకుపోయే ప్రయత్నం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఎలాగో కూటమి ఉంది కాబట్టి ఇక్కడ తెలుగుదేశానికి అంతో కొంత జూబ్లీ హిల్స్ వంటి ప్రాంతంలో సరే కమ్మ సామాజిక వర్గం కానీ వాళ్ళ సానుభూతి పరుల ఓట్లు కానీ ఉన్నాయి కాబట్టి కొంత మద్దతు అడిగే ప్రయత్నం, అవసరమైతే ఆంధ్రా నేతలు వచ్చి ఇక్కడ ప్రచారం చేసే ప్రయత్నం కూడా, సెటిలర్స్ ఉన్న ప్రాంతాల్లో ప్రచారం చేసే ప్రయత్నం కూడా జరుగుతుంది. కాబట్టి కూటమికే టీడీపీ మొగ్గు చూపే అవకాశం ఉంది అనే అంశం అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే మరి ఇంత క్లారిటీగా అనేక అంశాలు తెలుస్తున్నటువంటి క్రమంలో KTR వచ్చి రహస్యంగా భేటీ కావటం, పైగా ఈ విషయం బయటికి తెలిస్తే అభాసుపాలే అవకాశం ఉందని చెప్పేసి తెలుస్తున్నటువంటి నేపథ్యంలోనే లోకేష్తో ఎలా భేటీ అవుతాడు? ప్రభుత్వం వీళ్ళది కూడా కాదు, చేమ చుట్టుకుమన్నా తెలిసే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు లోకేష్తో ఎలా భేటీ అవుతాడు? లోకేష్కు పోయేదేం లేదు. తెలంగాణలో అసలు ఆ పార్టీకి అధ్యక్షుడే లేడు. ఆ పార్టీకి ఉన్నటువంటి క్యాడర్ కూడా స్తబ్దుగా ఉంది. ఇప్పటికిప్పుడు సొంతంగా పుంజుకొని జూబ్లీ హిల్స్ లాంటి చోట్ల పోటీ చేసే ఆలోచన కానీ, పోటీ చేసిన గెలిచే పరిస్థితి కానీ ఎక్కడా లేదు. అలాంటప్పుడు కేటీఆర్తో ఎందుకు భేటీ అవుతాడు? కాబట్టి ఈ ఇన్ని లాజిక్లు మొత్తం కలిపితే కేటీఆర్తో లోకేష్ భేటీ అయినా లేదా లోకేష్తో కేటీఆర్ భేటీ అయినా సరే ఈ విషయం బయటకు పొక్కితే టీడీపీ కన్నా బీఆర్ఎస్కే డ్యామేజ్ ఎక్కువ. పైగా టీడీపీ ఇక్కడ పోటీ చేసే ఉద్దేశంలో లేదు. అవునన్నా కాదన్నా వాళ్ళు కూటమితోనే ఉన్నారు కాబట్టి, ఎన్డీఏ అలయన్స్లోనే ఉన్నారు కాబట్టి వాళ్ళు రేపటి రోజున వాళ్ళకే సపోర్ట్ చేస్తారు తప్ప వీళ్ళు వచ్చారని చెప్పేసి వీళ్ళ వెనక వెళ్ళే పరిస్థితి లేదు. మరి ఇన్ని ప్రతికూలతలు ఉన్నటువంటి నేపథ్యంలో లోకేష్తో కేటీఆర్ ఎలా భేటీ అవుతారు? రహస్య మీటింగ్ చేసుకునే అవకాశం ఇంకేముంటుంది? ఏముంటుంది? వీళ్ళు ఏమన్నా బీఆర్ఎస్ వాళ్ళు ఏమన్నా వచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టారా, లేదంటే అక్కడ ఆస్తులు ఉన్నాయా? సరే, ఉమ్మడి రాష్ట్రం కాబట్టి తెలుగుదేశం వాళ్ళ ఆస్తులు మొత్తం ఇక్కడ ఉన్నాయి అంటే 2019లో ఆడించారు బీఆర్ఎస్ వాళ్ళు. ఆ పరిస్థితి లేదు కదా. బీఆర్ఎస్ వాళ్ళ ఆస్తులు కానీ తెలంగాణ వాళ్ళ ఆస్తులు కానివ్వండి ఆంధ్ర ప్రాంతంలో లేవు కదా. ఏదో మంచి చేసుకుందాం అంటానికి కూడా అవకాశం లేదు కదా. మరి అలాంటప్పుడు ఎలాగా? అక్కడ కనీసం కాంట్రాక్ట్ తీసుకున్నా సరే ఆంధ్రప్రదేశ్లో తక్కువ తెలిసిపోద్ది, కాంగ్రెస్ వాళ్ళు గోలగోల చేస్తారు. మరి అలాంటప్పుడు ఇద్దరు రహస్యంగా భేటీ అయిపోవటం, ఏదో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల కోసం మాట్లాడుకోవటం, ఇవన్నీ ఎలా? తెలుగుదేశానికి అంత ప్రతిష్టాత్మకమేం కాదు. వాళ్ళు కూటమి దాటి బయటకు పోరు. ఎవరొచ్చే భేటీ అయినా ఏమడిగినా ఏం చేసినా సరే వాళ్ళు బీజేపీ వైపే ఉంటారు, కూటమి వైపు మొగ్గు చూపుతారు, మద్దతు ఇచ్చే పరిస్థితి కూడా ఉండదు. మరి ఇన్ని అంశాలు సాధారణ ప్రజానికానికే తెలుస్తున్న నేపథ్యంలో కేటీఆర్ వంటి వాళ్ళకి, లోకేష్ వంటి వాళ్ళకి తెలియదా? వాళ్ళు చీకట్లో చేతులు కలుపుకోవాలా? డిన్నర్ మీటింగ్లు ఏర్పాటు చేసుకోవాలా? ఇక ఇంతకుమించి మాట్లాడుకున్న రహస్యాలు ఏముంటాయి? వాళ్ళిద్దరు భేటీ అయ్యారని జస్ట్ ఉప్పందినా కానీ చాలా వరకు లాస్, ముఖ్యంగా బీఆర్ఎస్కే లాస్. అలాంటప్పుడు ఆ సాహసం ఎలా చేస్తారు? కాబట్టి ఈ అంశం అయితే కేవలం ఆరోపణగానే చూడాలి తప్ప నమ్మటానికి ఆస్కారం అయితే కనిపించట్లేదు అనేదైతే స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. ఇది బీఆర్ఎస్ని ఇరుకున పెట్టేటటువంటి ప్రయత్నంలో భాగంగా జరుగుతుంది అనేటటువంటి అంశమే తప్ప నిజంగానే వాళ్ళిద్దరు కలిసిపోయారు, కలుసుకున్నారు, అడిగారు, రిక్వెస్ట్ చేశారు, మాకు సపోర్ట్ చేయమన్నారు, ఇవన్నీ పిచ్చి మాటలుగానే మనం చూడాలి, లాజిక్ లేనటువంటి అంశాలుగానే చూడాలి. దీనికి సంబంధించి ఏదైనా గట్టి ఆధారం, ఎస్ ఇదిగో ప్రూఫ్ అని చెప్పేసి బయట పెడితే తప్ప నమ్మటానికి ఆస్కారం అయితే లేదు, నమ్మదగ్గ విషయంగా కూడా కనిపించట్లేదు. ఇది నేను అర్థం చేసుకుంది, నాకు తెలిసినటువంటి అంశం. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. Thank you.